నమస్తే. పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలకి ఇంకా 5 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ 5 రోజుల్లో కూటమి పార్టీ సుమారు 50 కోట్లు ఖర్చు పెడతానికి సిద్ధమవుతుంది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరైతే కూటమి పార్టీని దగ్గరుంచి గెలిపించారో ముఖ్యమైన నాయకులతోటి బీటెక్ రవి గారు రహస్య సమావేశమై ప్రతి ఒక్క నాయకుడికి ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు. పూర్తి స్థాయిలో ఈ 3 సంవత్సరాలు మీకే పనులు కావాలన్నా సరే విత్ ఇన్ సెకండ్లోనే జరిగిపోతాయి. నా దగ్గరికి ఎవరైనా వచ్చినా సరే నేను చేయగలిగినంత వరకు చేసి పెడతా. ఎవరైతే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి పార్టీకి ఓటు వేశారో వాళ్ళను మాత్రమే బీటెక్ రవి గారు ఒక టార్గెట్ చేసుకొని పూర్తి స్థాయిలో ఈడు 100% మనకు ఓటు వేస్తాడు అన్న వాళ్ళకి మాత్రమే బీటెక్ రవి గారు చేతి వాటం చూపిస్తాడు. ఇప్పుడు బీటెక్ రవి గారి స్పెషల్ టీం బీటెక్ రవి గారు పూర్తి స్థాయిలో పర్యటిస్తున్నారు. రహస్యాలు భేటీలు జరుగుతున్నాయి. కీలకమైన నాయకులకి ఆల్రెడీ జేబులు నింపారు. మరోపక్క వైసీపీ పార్టీ వాళ్ళు అటు కూటమి కానీ ఎవరన్నా కానీ ఇంటింటికి తిరుగుతున్నారు ప్రచారంగా. వాళ్ళ ప్రచారాన్ని తలదందే విధంగా పూర్తి స్థాయిలో ఈ జడ్పీటీసీ మనం విజయం సాధించాలి. పులివెందుల విజయం సాధించి నారా చంద్రబాబు గారికి నేను ఒక గిఫ్ట్గా ఇస్తా అని చెప్పి ఆడ మాట ఇచ్చాను. మీరు ఏం చేస్తారో నాకైతే సంబంధం లేదు, ఎట్టి పరిస్థితిలో ఈ జడ్పీటీసీ మనం విజయం సాధించాలి అని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాడు బీటెక్ రవి గారు. అయితే ఇక్కడ ఒక ఛాలెంజ్ ఏంటంటే, ఎవరైతే జడ్పీటీసీ ఎన్నికల్లో ఈ బీటెక్ రవి గారి కుటుంబానికి ఓటు వేయకుండా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎవరైతే ఓటు వేస్తున్నారో వాళ్ళందరికీ ఒక బ్యాడ్ న్యూస్. ఓటు ఎవరైతే పొరపాటున వైసీపీకి వేస్తున్నారో వాళ్ళ Aadhaar card cut, ration card cut, ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు మీకు రావు. ప్రజెంట్ కూటమి పార్టీ పులివెందుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తుంది ఈ 3 లాజిక్కులతోటి. వాళ్ళేమో అయోమయంలో ఉన్నారు. ఇప్పుడు ఎవరికి ఓటు వేయాలా, ఎవరిని గెలిపిస్తే మనకు మంచి చేస్తారు అని చెప్పి ఒక పక్క గ్రామాల్లో వీళ్ళు షాక్కి గురైపోయారు. ఓటు వేయకపోతే మీ ఇంటికి 3 రావు, పూర్తి స్థాయిలో మీకు ప్రభుత్వం నుంచి ఏ ఒక్కటి కూడా అందదని చెప్పి ఈ కూటమి వాళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ప్రధానంగా ఇక్కడ చూస్తే పులివెందుల జగన్ గారి సెంటిమెంట్ అడ్డా, జగన్ గారి సొంత గడ్డ. మరి ఈ గడ్డ మీద బీటెక్ రవి గారు విజయం సాధించాడంటే అది మామూలు విషయం కాదు. బీటెక్ రవి గారు విజయం సాధించాలంటే రాత్రి పగలు కష్టపడి ఇంటింటికి తిరిగి 100 మాయ మాటలు చెప్పి ఈ వైసీపీ వాళ్ళ ఓట్లు వేపించుకోవాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో వైసీపీ పార్టీ వాళ్ళు పిచ్చిగా గుడ్డిగా కూటమి పార్టీ వాళ్ళ మాటలు నమ్మే పరిస్థితులు లేరు, నమ్మరు కూడా. ఎక్కడికైనా చూడండి, పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీ వాళ్ళు గ్రామాలకు కానీ వస్తే స్వాగతం పలుకుతున్నారు. అదే కూటమి పార్టీ వాళ్ళు కానీ వస్తే ఎక్కడికక్కడ నిలదీస్తున్నారు. దీన్ని బట్టి ఓటు ఎవరికి పడిద్ది? ఎవరిని కుట్రలు చేసినా పూర్తి స్థాయిలో ఈ జడ్పీటీసీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ విజయం సాధిస్తుంది అని చెప్పి వైసీపీ నాయకులు ఒక పట్టుదల మీద ఉన్నారు. నిన్న మొన్న జరిగిన విధ్వంసాలు కూడా మనందరం చూసాం. అయితే జగన్ గారు నేను ఎంట్రీ ఇస్తా, వస్తున్నా, వచ్చేస్తున్నా అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇమీడియట్లీగా ఆయన కొన్ని ఆదేశాలు వెళ్ళిపోయాయి. మీరు అలా ఎలా వస్తారు, ఇక్కడ ఎలక్షన్ కూడా అమల్లో ఉంది, 4-5 డేస్లో ఇంక ఎలక్షన్ ఉంది, మీరు రావడానికి వీల్లేదని చెప్పి ఇక్కడ కూడా ఆయన సొంత గడ్డ మీదకి వెళ్ళడానికి కూడా ఆయనకు మళ్ళీ షరతులు ఆంక్షలు విధించారు. సరే, నేను వస్తే మళ్ళీ అది ఓటు బ్యాంకింగ్ మాకు ఎక్కువ పడిద్దని చెప్పి మళ్ళీ రకరకాలుగా ఆరోపణలు చేస్తానని చెప్పి జగన్ గారు ఆగిపోయాడు. పూర్తి స్థాయిలో ఎక్కడైతే దాడులు జరిగినాయో, ఎక్కడైతే విధ్వంసాలు చేశారో వాళ్ళందరూ ఫోన్లో పరామర్శించాడు. ఈ ఎన్నికలు అయిపోయిన వెంటనే పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరిని నేను పరామర్శిస్తా అని చెప్పి వాళ్ళందరికీ ఒక భరోసా ఇచ్చాడు. ఈరోజు పులివెందులో జరుగుతున్న అరాచకాలని, విధ్వంసాలను చూసి తట్టుకోలేక డైరెక్ట్గా కేతిరెడ్డి గారు రంగంలో దిగారు. నేను వస్తున్నా, వచ్చేస్తా, పులివెందుల ప్రచారం చేస్తా, ఎవరు అడ్డుకుంటారో అడ్డుకోండి, మా పార్టీకి ఏం బలం లేదనుకున్నారా, ఒక అవినాష్ రెడ్డి గారు, సతీష్ రెడ్డి గారు మీకు కనిపిస్తున్నారా, మేము వస్తున్నాం, పులివెందుల విజయం మేము సాధిస్తామని చెప్పి కేతిరెడ్డి గారు ధైర్యం చేసి ఈరోజు పులివెందుల వచ్చి ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నాడు. కేతిరెడ్డి గారిని అడ్డుకోవాలని చూశారు, కానీ వీళ్ళ దగ్గర ఎలాంటి నోటీసులు లేవు. ఇతనికి ముందే షరతులు ఏమైనా విధించుంటే ఇతను ఆగిపోయాడు, కానీ తనకు మటుకు ఎలాంటి షరతులు ఆంక్షలు విధించాల, అందుకే నాకు అన్ని విధాలుగా పర్మిషన్ ఉందని చెప్పి కేతిరెడ్డి గారు స్వయంగా వచ్చాడు. ఇక్కడ ప్రధానంగా మీరు చూడండి ఒకటే, ఎన్నికలకి 2 రోజులు మాత్రం సమయం ఉన్నప్పుడు ఈ జడ్పీటీసీకి సంబంధించిన కాన్స్టిట్యూషన్ మొత్తం ప్రతి ఒక్క ఇంటికి లెక్కర వెళ్ళిపోద్ది, ప్రతి ఒక్క ఇంటికి డబ్బులు వెళ్ళిపోతాయి.
ప్రతి ఒక్క ఇంటికి బిర్యానీ వెళ్ళిపోద్ది. ఈ మూడు జరుగుతాయి. కీలకమైన నాయకులకి లక్షలు లక్షలు పెట్టి వాళ్ళని కొనేస్తారు. ఇది ఒక ఛాలెంజ్. పులివెందుల గడ్డ జగన్ గారి అడ్డ, ఇది ఛాలెంజ్. జగన్ గడ్డ మీద పూర్తి స్థాయిలో వైసీపీ జెండా ఎగరవేయాలి అన్నదే కూటమి పార్టీ లక్ష్యం. మొన్న కానీ మీరు చూస్తే కూటమి పార్టీ 1 ఇయర్ అయిపోయిన సందర్భంగా కడప జిల్లాలో మహానాడు వేదికను పెట్టారు. ఎందుకు? జగన్ గారి సొంత జిల్లాలో పెట్టి జగన్ గారి ఇమేజ్ని పూర్తి స్థాయిలో డ్యామేజ్ చేసి రాష్ట్రంలో ఉన్న ప్రజల మొత్తానికి జగన్ గారు చేసిన చెడ్డ పనులు చెప్పడానికి వీళ్ళు కడపలో మహానాడు వేదిక నిర్వహించారు. కానీ అక్కడున్న ప్రజలేం పిచ్చోళ్ళు కాదు కదా, జగన్ గారిని చిన్నప్పటి నుంచి వస్తున్నారు వాళ్ళు. జగన్ గారు చేసే పనులన్నీ వాళ్ళకి తెలుసు. అందుకని చెప్పి జగన్ గారికి పూర్తి స్థాయిలో కడప జిల్లా మొత్తం ఎప్పుడు వెళ్ళినా సరే ఎనీ టైం ఘన స్వాగతం పలుకుతారు. అలాంటి జగన్ గారిని పూర్తి స్థాయిలో కడప జిల్లాలో అడుగు పెట్టనీయకుండా కూడా చేయాలని చెప్పి వీళ్ళు ఎన్నో ప్రయత్నాలు, ఎవరిని కుట్రలు చేసినా ఎవరిని విధ్వంసాలు చేసినా పులివెందుల్లో చట్టపరంగా ఎన్నికలు జరిపించి ఏ ఒక్కరిని కూడా వైసీపీ పార్టీ వాళ్ళని కిడ్నాప్ చేయకుండా, వైసీపీ వాళ్ళ ఇళ్ళ మీద దాడులు చేయకుండా, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయకుండా మీకు చేతనైతే చట్టపరంగా పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు గెలిచి చంద్రబాబు గారికి విజయం ఇచ్చేయండి, గిఫ్ట్గా ఇచ్చేసండి, అందరూ సంతోషపడతారు. లేదు మేము అడ్డదారులో పోతాం, మాకు నచ్చినట్టు పోతాం, ఎలాగైనా చేస్తాం, అధికారులు మొత్తం ఇప్పుడు మా చేతిలో ఉన్నారు, విజయం మేము సాధిస్తామంటే అది ఎన్నికే కాదు. అలాంటి ఎన్నికకి మనం పోటీ చేసిన ఒకటే, చేయకపోయినట్టే. దాడులు చేసుకుంటూ పోయి ఇష్టం వచ్చినట్టు మనం వ్యవహరిస్తే అలాంటప్పుడు ఎలాంటి ఎన్నికల ప్రజాస్వామ్యంలో జరగాల్సిన అవసరం కూడా లేదు. ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం చట్టపరంగా పులివెందుల ఎన్నికలు జరిపించి విజయం న్యాయంగా సాధించుకోండి, అందరూ సంతోషపడతారు. Thank you.